భారతదేశంలో పేరెన్నిక గన్న విజయనగరం సంస్థానానికి వారసులుగా జన్మించిన పివిజి రాజు తన విలక్షణమైన జీవితంతో ఎంతో మందికి స్ఫూర్తి. భారతదేశంలో పేరెన్నిక గన్న విజయనగరం సంస్థానానికి వారసులుగా జన్మించిన పివిజి రాజు తన విలక్షణమైన జీవితంతో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు. రాజకీయాల్లోనూ వితరణశీలతలోనూ ఆయనకు ఆయనే సాటి. ఆయన విధానం మానవతతో కూడుకున్న అభ్యుదయం. మనసున్న మహారాజుగా గుర్తింపు పొందిన స్వర్గీయ పివిజి రాజు నూట ఒకటవ జయంతి సభను మే ఒకటో తేదీ ఉదయం పదకొండు గంటలకు గురజాడ జిల్లా గ్రంథాలయంలో నిర్వహిస్తున్నామని, దానిని విజయవంతం చేయాలని డాక్టర్ పివిజి రాజు కళావేదిక అధ్యక్షులు Bheesetty babji కోరారు. గురజాడ అప్పారావు గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశ రాజకీయ చరిత్రలో పట్టాభిషేకమైన రాజు సోషలిస్టుగా మారి ప్రజాసేవ చేసింది ఒక్క పివిజి మాత్రమేనని నిస్సందేహంగా చెప్పవచ్చునని అన్నారు. డాక్టర్ పివిజి రాజు పేరిట రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను పురస్కారాలను విశాఖపట్నం ఉత్తర ఎమ్మెల్యే పెనుమత్స విష్ణుకుమార్ రాజు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గాది శ్రీనివాస నాయుడు, ఎమ్మెల్సీ సురేష్ బాబు, లీడర్ దినపత్రిక సంపాదకులు వివి రమణమూర్తి, హోమియో వైద్యులు డాక్టర్ గాడి ప్రసాద్, ఉత్తరాంధ్ర చెరువులు పరిరక్షణ సమితి అధ్యక్షుడు మరిసర్ల కృష్ణమూర్తి నాయుడు, మహిళా అభ్యున్నతి కృషి చేస్తున్న చీకటి చంద్రికారాణిలను కమిటీ ఎంపిక చేసిందని పేర్కొన్నారు. పురస్కారానికి ఎంపికైన వారిని విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు చేతుల మీదుగా సత్కరించనున్నామని అన్నారు.
రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకత ఉన్నటువంటి గొప్ప వ్యక్తి విజయనగరం సంస్థాధ్యక్ష సంస్థానాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు స్వర్గీయ పివిజి రాజు గారు. పివిజి గారు నూట ఒకటవ జయంతి సందర్భంగా అంటే మే ఒకటవ తారీఖున పివిజి రాజు కళావేదిక ఆధ్వర్యంలో గురజాడ లైబ్రరీలో ఉదయం పదకొండు గంటలకు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ జయంతి సభలో పది మంది ప్రముఖులకు పురస్కారం ఏర్పాటు చేశాం. గౌరవ శాసనసభ్యురాలు మన అతిథి గజపతిరాజు గారి చేతుల మీదుగా కొంతమంది ప్రముఖులు విష్ణుకుమార్ రాజు గారు, విశాఖపట్నం నార్త్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు, అట్లాగే పెనుమత్స సురేష్ బాబు గారు ఎమ్మెల్సీ గారు, అలాగే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గాది శ్రీనివాసనాయుడు గారు, లీడర్ పత్రిక ఎడిటర్ వివి రామమూర్తి గారు, అలా అలాగే డాక్టర్ నారాయణ శ్రీనివాస్ గారు, ఎన్సిఎస్ నారాయణ శ్రీనివాస్ గారు, డాక్టర్ వెంకట గారు, మరి అలాగే గాలి ప్రసాద్ గారు, చీకటి చంద్రికారాణి గారు, ఇలాగా ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి మరిశెల్ల కృష్ణమూర్తి నాయుడు గారు, ఇలా కొంతమంది ప్రముఖులందరినీ సెలెక్ట్ చేసి వారికి పురస్కారాన్ని ఇస్తున్నాం. పెద్దవాళ్ళు తాలూకా జయంతులు వర్ధంతుల్ని మనం చేయడానికి కారణం ఏంటంటే నేటి తరం యువతకు వాళ్ళ తాలూకా గొప్పతనం తెలియజేయడం. పివిజి గారు భారతదేశ రాజకీయాల్లో పట్టాభిషేకమైన రాజు సోషలిస్ట్గా మారి ప్రజాస్వామ్య వ్యవస్థలో తనకంటూ కొత్త రూపాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి కోసమే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. రేపు ఒకటో తారీఖున గురువారం ఉదయం మరి తప్పనిసరిగా అందరూ గురజాడ లైబ్రరీకి రావాలి. వచ్చి ఈ ఎవరికైతే పురస్కారాలు విడుదల చేస్తున్నామో ఆ పురస్కారాల సభని విజయవంతం చేయాలని చెప్పి డాక్టర్ పివిజి రాజు కళావేదిక అధ్యక్షుడిగా కోరుతున్నాం.